Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్ ఈరోజు వచ్చిందన సోమవారము 9వ నెల 8వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు జరిగిన ఏలంపాట్లు 500 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే కనుక 400, 450, 300, 350, 200, 250. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 వరకు, 200 వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్, ధర కానీ పెరిగితే కనుక. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 500 టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.